కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ ను స్టార్ట్ చేసింది. బీజేపీ, బీఆర్ఎస్ కు చెందిన పలువురు నేతలను జాయిన్ చేసుకుంటుంది. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హస్తం నేతలతో టచ్ లో ఉన్నట్టు తెలుస్తుంది. లోక్సభ ఎన్నికల్లో మరోసారి సత్తా చాటాలని కాంగ్రెస్ పథక రచన చేస్తుంది. బీఆర్ఎస్ కు చెందిన పలువురు కీలక నేతలను ఆకర్షిస్తుందని సమాచారం. ఈ క్రమంలో తెలంగాణ రాజకీయాల్లో స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే kadiyam srihari పేరు అనూహ్యంగా తెరపైకి వచ్చింది. మరి కడియం కాంగ్రెస్ కండువ కప్పుకుంటారా లేదా అనేది త్వరలో తేలనుంది. కాంగ్రెస్ ఆపరేషన్ అక్కర్స్ లో భాగంగా ఇప్పుడు చూపు kadiyam srihari వైపు మళ్లిందని, ఆయన్ను ఆకర్షించే పనిలో కాంగ్రెస్ నిమగ్నమైందన్న ప్రచారం జోరుగా సాగుతుంది. కాంగ్రెస్ ఆపరేషన్ అక్కర్స్ లో భాగంగా ఇప్పుడు చూపు kadiyam srihari వైపు మళ్లిందని, ఆయన్ను ఆకర్షించే పనిలో కాంగ్రెస్ నిమగ్నమైందనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఇది బీఆర్ఎస్ కు ఊహించని దెబ్బ అవుతుందని, తన కుమార్తె పొలిటికల్ ఫ్యూచర్ కోసం చేస్తున్న ప్రయత్నంలో భాగంగా కడియం కూడా ఆ దిశగా ఆలోచిస్తున్నారని కథనాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ లోకి kadiyam srihari అనే ప్రచారం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. తాను పార్టీ మారుతున్నట్లు రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రచారంపై kadiyam srihari రియాక్ట్ అయ్యారు. ఇందులో భాగంగా తాను పార్టీ మారుతున్నట్లు వస్తున్న వార్తలని అవాస్తవాలని కొట్టిపారేశారు. కాంగ్రెస్ లో చేరబోతున్నట్లు వస్తున్న ప్రచారాన్ని ఖండించారు. తాను పార్టీ మారడం లేదని, కొంతమంది పనిగట్టుకుని తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ నుంచి ఎవరు పార్టీని వీడడం లేదని, పార్టీలోని ప్రతి కార్యకర్తను తాము కాపాడుకుంటామని తెలిపారు. టీడీపీ నుంచి బీఆర్ఎస్ లో చేరిన kadiyam srihari తొలుత వరంగల్ ఎంపీగా పోటీ చేసి గెలిచారు. అనంతరం ఆ పదవికి రాజీనామా చేయించి ఎమ్మెల్సీ ఇచ్చి డిప్యూటీ సీఎంను చేశారు kcr. 2018లో ఆయనకు టికెట్ దక్కలేదు, కానీ ఎమ్మెల్సీ మాత్రం రెన్యువల్ అయింది. అయితే 2023లో రాజే గెలిచే అవకాశం లేదని భావించిన kcr కడియంకు టికెట్ ఇవ్వగా ఆయన గెలిచారు.